Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫిష్ ఫ్రై అంటే అందరికీ ఇష్టమే కదా. కానీ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు నార్మల్ కడాయిస్లోని తక్కువ ఆయిల్ వేసి చేస్తే బాగా స్టిక్కీ అంటికిపోతాయి కదా. అలానే ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఆ ఆయిల్ని మనం రీయూజ్ చేసుకోలేము. సో అలా కాకుండా కేవలం టూ త్రీ స్పూన్స్తోని ఫిష్ని ఎలా ఫ్రై చేయాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆ ఫిష్లకి అలా చిన్న ఘాట్లు పెట్టుకుంటే మనం ఏదైతే మసాలా పెడతామో అదంతా ఫిష్కి బాగా పడుతుంది. మ్యారినేషన్ కోసం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని దానిలోనికి హాఫ్ పీస్ నిమ్మకాయని స్క్వీజ్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ వల్ల ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ మసాలా అంతటినీ కూడా మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకుంటే లూజ్ బ్యాటర్లా చేసుకోవాలి. మసాలా అనేది థిక్గా ఉంటే ఏంటంటే మనం ఫిష్కి అప్లై చేసినప్పుడు తిరిగి మసాలా మన చేతితోనే వచ్చేస్తుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నదనుకోండి ఫిష్కి రాయడానికి చాలా ఫ్రీగా ఉంటుంది, బాగా పడుతుంది కూడా. అలా కలుపుకున్న కన్సిస్టెన్సీ ఆ రకంగా వచ్చేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతటిని ఫిష్ ఫిషెస్కి బాగా అప్లై చేసేసుకోవాలి. ఇలాగా మసాలా రాసిన తర్వాత ఫిష్ల్ని ఒక రెండు మూడు గంటలు మ్యారినేట్ చేసేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఏదైనా కూడా నాన్ వెజ్ అనేది మ్యారినేషన్ ఎక్కువ టైం ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెంట వెంటనే చేసుకుంటే ఏంటంటే మసాలా అనేది బాగా పట్టకపోవడం వల్ల మనం తింటున్న బయటికి టేస్ట్ ఉన్న ఫిష్ పీస్ అనేది లోపల చప్పగా అనిపిస్తుంది అండి. సో అందుకనే మ్యారినేషన్ ఎక్కువ టైం ఉంచుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇమీడియట్గా కావాలి వన్ అవర్లో అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చాలా తొందరగా మ్యారినేట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా నాన్ స్టిక్ ప్యాన్లోని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ఏదైతే మ్యారినేట్ చేసి ఉంచుకున్నామో ఆ ఫిషెస్ని ప్లేస్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది బాగా వస్తుంది. కొందరికి ఏంటంటే ఫిష్ ఫ్రై అనేది సాఫ్ట్గా నోట్లో వేయగానే కరిగిపోయినట్టు ఇష్టపడతారు, కొందరు క్రిస్పీగా ఇష్టపడతారు కదా. సో సాఫ్ట్గా మెత్తగా ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ ప్రొసీజర్లో చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక సైడ్ కుక్ అయిన తర్వాత నెమ్మదిగా రొటేట్ చేసుకోవాలి. చాలా టేస్టీ రెసిపీ అండి, మస్ట్ ట్రై. మీలో ఎంతమందికి ఫిష్ ఫ్రై అంటే ఇష్టమో కూడా నాకు కమెంట్ చేసేయండి. అలాగా కొంచెం కుక్ అయిన తర్వాత మనకి కరివేపాకు ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే ఈ టైంలో కరివేపాకు, చిల్లీస్ వేసుకోవాలనుకున్న వాళ్ళు చిల్లీస్ కూడా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి.
మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను హెల్తీ రెసిపీస్తోని. అవి టర్న్ చేసినప్పుడు బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, జాగ్రత్తగా టర్న్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫిష్ పీస్ అనేది చూసారా, సాఫ్ట్గా ఉన్నా కూడా పీస్ అనేది బ్రేక్ అవ్వకుండా కూడా చాలా చక్కగా వచ్చేసింది. అలాగే బోత్ సైడ్స్ కూడా ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మనం ఎన్ని మసాలాస్ అప్లై చేసినా, ఎన్ని ప్రాసెస్ చేసినా కానీ ఫస్ట్ ఫిష్ ఫ్రై అనేది టేస్టీగా ఉండాలంటే ఫిష్లు మాత్రం ఫ్రెష్గా దొరికితేనే ఈ ప్రాసెస్ అన్నీ సక్సెస్ అవుతాయండి. సో మ్యాక్సిమం ఇప్పుడు అందరికీ అవైలబుల్గానే దొరుకుతున్నాయి ఫ్రెష్ ఫ్రెష్వి. ఇదండి, చాలా తక్కువ ఆయిల్, కేవలం టూ స్పూన్స్ ఆయిల్తోనే ఇలా ఫిష్ ఫ్రైని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్తోని మంచి వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.